దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ లోకంలో ఉన్న సమస్యలు, ఈ లోకంలో ఉన్న శోధనలు, మనకు వ్యతిరేకంగా కార్యాలు జరుగుతున్నప్పుడు శత్రువే మనల్ని లేదా మన మీద దాడి చేస్తున్నాడని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనకు శత్రువులు ఎవరు? మనుషుల, మన తోటి వాళ్ళ, మన పగ వాళ్ళ కానే కాదు. మన శత్రువు ఎవరో దేవుని యొక్క వాక్యంలో ముందుగానే ఆదికాండం మూడో అధ్యాయం పదిహేను వచనంలో దేవుడు బయలుపరిచాడు. అదిగో మీ శత్రువు అపవాది, అతనే మీ శత్రువు అని దేవుడు శత్రు యొక్క కార్యాలను ప్రకటించాడు. కనుక గుర్తుంచుకోండి, శత్రువు ఎప్పుడు మౌనంగా ఉన్నాడు, వాడికి కుయుక్తి కలిగినవాడు. మొదటి పేతురు ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో మీ విరోధి అయిన సాతాను మిమ్మల్ని మృంగాలని, మిమ్మల్ని నాశనం చేయాలని గర్జించు సింహం వలె ఎదురు చూస్తున్నాడు. కాబట్టి శత్రువు యొక్క కార్యాలు ఎలాంటి అంటే వాడు మోసగాడు, వాడు మోసం చేస్తాడు. మనం అజాగ్రత్తగా ఉండకూడదు. వాడి యొక్క ట్రాప్ ఏంటంటే మనుషులు మన శత్రువులని, దేవుడు మన శత్రువులని చెప్తాడు. కానీ అసలైన శత్రువు సైతాన్ అని మనం జ్ఞాపకం చేసుకుని వాడి ఆయుధాలు మోసం, ఆకర్షణ. సర్పము అవ్వను మోసం చేసింది అని రెండవ కొరింథీ పదకొండవ అధ్యాయం మూడవ వచనంలో వాక్యం సెలవిస్తున్నారు. ట్రాప్, ట్రాప్లో పడద్దు. ట్రాప్లో పడకుండా ఉండాలంటే ఒకటే, ప్రభువులో ఉండాలి. కీర్తన పంతొమ్మిది అంటున్నాడు, మీరు క్రీస్తు, మీరు ఖచ్చితంగా దేవునిలో మీరు నిలబడండి అంటాడు. పవిత్రత నుంచి ఆయన తప్పిస్తాడని వాక్యం ఉంది. క్రీస్తు యొక్క సరళత నుంచి మిమ్మల్ని పడేయాలని సాతానుడు ప్రయత్నిస్తున్నాడు అంటున్నాడు. అందుకే మనం హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనంలో మీరు వినిన సంగతులను మర్చిపోవద్దు అంటాడు. రెండవ కొరింథీ రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో అపవాది తంత్రములను మీరు ఎరుగని వారి కాదు అంటే దాని అర్థం వాడికి అవకాశం ఇవ్వద్దు, వాడికి అడ్వాంటేజ్ ఇవ్వద్దు. దినములు చెడ్డవే కనుక సమయాన్ని పోనివ్వద్దు. మీరు ఈ సమయం మందు సద్వినియోగం చేసుకోండి. వాడు టైం వేస్ట్ చేసి చేపిస్తాడు. ఎఫెసీ ఐదో అధ్యాయం పదిహేను వచనంలో అజ్ఞానుల వల్ల కాక జ్ఞానుల వల్ల నడుచుకోండి. దేవుని యందు భయభక్తులు కలిగి గడగడ వణుకుచు ఆయన యందు సంతోషించండి, వణకండి. కీర్తన రెండు పదకొండులో ఆయన చెప్తాడు. అంటే ఇవన్నీ సాతాన్ని జయించడానికి మనం చేయాల్సిన పనులు. సాతాను యొక్క కార్యాలను మనం జయించాలి. శ్రమలు, పరీక్షలు, శోధనలు వచ్చినప్పుడు మనం జయించాలి. మళ్ళీ చెప్తున్న శోధన దేవుని నుండి వచ్చేది కాదు. దేవుడు శోధించాడు అనకూడదని యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం పదమూడవ వచనం ఉంది. కీడు కీడు విషయం ఆయన మనిషిని శోధించడని దేవుడు చెప్తున్నాడు. అయితే శోధనలో ఒకటే గుర్తుంచుకోండి, మనం ఒంటరిగా లేము. శోధనలు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు ప్రధాన యాజకుడు మనకు తోడుగా ఉంటాడు. High priest, wonderful high priest మనతో ఉంటాడని హెబ్రీ రెండు పదిహేడు పద్దెనిమిదిలో ఉంది. శోధించబడిన పాపము లేని వారిగా ఉన్నాడు ఆయన. హెబ్రీ నాలుగు పదిహేను వచనంలో శత్రువు శోధించిన ఆయన పాపం చేయాలి అంటే మనం ఒక్కటే పాపం చేయకూడదు. మనల్ని శిక్షించడానికి, హేళన చేయడానికి వాడు పక్కనుంటే దేవుడు మనకి సహాయం చేయడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు మీతో ఉంటాడు. సాతాను మనల్ని శోధిస్తాడు, దేవుడు మనల్ని బలపరుస్తాడు. ఈ శోధనలో అగ్ని వంటి శ్రమలు వచ్చినా మనం ధైర్యంగా నిలబడినప్పుడు మనల్ని అమూల్యమైన బంగారముగా, అమూల్యమైన వ్యక్తులుగా ప్రభు మారుస్తాడు. మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయం పదిహేను వచనంలో శరీరాశ, నేత్రాశ, జీవపుడము, ఈ మా మూడు విషయాల్లోనే సాతానుడు మనల్ని శోధిస్తాడు. అవ్వం పండును చూసింది, ఆహారంగా ఉంటదనుకుంది, ఆనందించాలనుకుంది. శరీరాశ, నేత్రాశ, జీవపుడము.
ఆలోచించండి. వీటిని జయించడానికి యేసుక్రీస్తు మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో వాక్యాన్ని పట్టుకొని వాక్యముతో శత్రువుని ఎదిరించాడు. త్రీ ఎనిమీస్ మేజర్ ఏరియాస్ అంటే మూడు శత్రువులు, ఒకటి ఓల్డ్, రెండు ఫ్లెష్, మూడు డెవిల్. అంటే మన శరీరమే మనకి శత్రువు, మన లోకం మనకి అంటే శత్రువు కాదు, మనల్ని మనల్ని బాధించే వ్యతిరేకత. సాతాను శరీరంలో నుండి లోకంలో నుండి మనతో దాడి చేస్తాడు. లోకమంతా దుష్టుమయమైందని దుష్టుని యందు వాక్యం సెలవిస్తుంది. అందుకే లోకం మనల్ని ద్వేషించిద్ది, లోకం మనల్ని దూషించిద్ది. కానీ మిమ్మల్ని ప్రేమించే దేవుడు యేసు ప్రభు ఉన్నాడు. అయితే మనం ఏం చేయాలి? రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం రెండో వచనం ప్రకారం లోక మర్యాదను అనుసరించకూడదు, దేవుణ్ణి అనుసరించాలి. మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయం పదిహేను వచనంలో లోకమునైనా లోకములో ఉన్న వాటినైనా ప్రేమించొద్దు. ఎవరితో ప్రేమ ఎవరిని ప్రేమించాలి? యేసుక్రీస్తుని ప్రేమించాలి. లోకాన్ని ఎందుకు ప్రేమించకూడదు? లోక స్నేహం దేవునితో వైరం. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచనంలో లోకంతో మనం ప్రేమించకూడదు. దేన్ని బట్టి మనం ఓడిపోతున్నాం అంటే మనం లోకాన్ని ప్రేమిస్తున్నాం, శరీరాన్ని ప్రేమిస్తున్నాం. దేవుని కొరకు వాడబడాలనుకున్న వాళ్ళు వీటిని జయించాలి. వీటిని జయించాలంటే ప్రాముఖ్యమైన ఆయుధం దేవుని వాక్యమే. ఆయన వాక్యాన్ని పట్టుకొని మనం ముందుకు సాగాలి. సాతాను యొక్క క్రియల్ని మనం జయించాలి. పరిస్థితులకు మనం బందీలం కాదు, దేవునికి మనం లోబడాలి, అపవాదిని ఎదిరించాలి. అప్పుడు వాడు మనలో నుండి పారిపోతాడు, మన ఎదుటి నుంచి పారిపోతాడు. ఇక జీవించేవాడిని నేను కాదు, క్రీస్తు నా శరీరంలో జీవిస్తున్నాడు. నా శరీరాన్ని మనం జయించాలంటే క్రీస్తు మనలో నివసించాలి. యేసు క్రీస్తు మనలో ఉంటే ఈ యొక్క శరీరాన్ని, ఈ నేత్రాశను జీవపడం మనం జయిస్తాం. కనుక ఈ మూడు శత్రువుల్ని లేదా శత్రువు అయిన సాతాను పెట్టే ఈ మూడు లోకమును, శరీరాన్ని, అపవాదిని జయిద్దాం. శరీరాశ, నేత్రాశ, జీవపడం మనం జయిద్దాం. క్రీస్తు కొరకు జీవితం, ఆయన్ని నమ్ముకొనదగిన సహాయకుడు. ప్రార్థన చేద్దాం. మా దేవ, మా తండ్రి, ఈరోజు వాక్యమైన ప్రతి బిడ్డకు నువ్వు దుర్గముగా ఉండండి, ఆశ్రయముగా ఉండండి, సహాయం చేయండి. వాళ్ళ కుటుంబాలను దీవించి ఈరోజంతా నీ సన్నిధి తోడుగా ఉంచమని యేసయ్య నామములో ప్రార్థించి స్తుతించి జవాబును పొందుకున్నాం తండ్రి. Amen, amen and amen.